రెడీనా?
తెలుగు భాషా దినోత్సవ సందర్భంగా కడప జిల్లా జమ్మలమడుగు తాలూకా ఎర్రగుంట్ల మండలం వైఎస్ఆర్ జిల్లా కలమల్ల గ్రామంలోకి జిల్లా కలెక్టర్ గారు రావడం, ఈ గ్రామంలో కల్చరల్ ప్రోగ్రాంను ఇరవై తొమ్మిదో తారీఖు ఏర్పాటు చేయాలని చెప్పి, అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పి అధికారులకు ఆదేశించడం చాలా సంతోషకరం, శుభపరిణామం. కలమల్ల చరిత్రను ఈ ప్రపంచ స్థాయిలో తెలియజేయాలని చెప్పి కలమలలో ఉన్న ప్రజలు, పెద్దలు గత పది సంవత్సరాలుగా కృషి చేస్తూనే ఉన్నారు. కలమల్ల గ్రామంలో తొలి తెలుగు శాసనాన్ని చోళరాజు రేనాటి చోళరాజులు ముత్తురాజులు ఐదు వందల డెబ్బై ఐదు సంవత్సరంలో కలమలలో రాతి మీద లిఖించడం జరిగింది. కానీ దాని ఆ రాతిని పరిగణలోకి తీసుకొని ధృవీకరించి ఈరోజు కలమల్ల గ్రామంలో తొలి తెలుగు శాసనం ఉందని చెప్పి ఇవాళ కడప జిల్లా అంతా విస్తరి విస్తరించి ఇవాళ ప్రచారం జరిగినందుకు మేము వారికి ప్రత్యేకంగా అధికారులకు ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. అదేవిధంగా కలమలలో ఉన్నటువంటి ఈ సిద్ధేశ్వర స్వామి గుడి, లక్ష్మీదేవి గుడి, చెన్నకేశవ స్వామి గుడి తొలి తెలుగు శాసనాన్ని పరిరక్షించాలని చెప్పి కలెక్టర్ గారిని కూడా అభ్యర్థించాం. కలెక్టర్ గారు కూడా నేను ఈ గ్రామానికి నేను ఎంత వీలైతే అంత అభివృద్ధి చేసేదానికి నేను సహకరిస్తాను, తొలి తెలుగు శాసనాన్ని పరిరక్షించడానికి అక్కడ ఒక మండపాన్ని ఏర్పాటు చేసి దాన్ని నేను పునరుద్ధరించడానికి అన్ని విధాలుగా నేను సహకరిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. వారికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. అదేవిధంగా కలమల్ల గ్రామాన్ని పర్యాటక కేంద్రంగా ప్రకటించి కలమల్లకు సపరేట్గా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించాలి, కలమల్ల గ్రామానికి రావడానికి అన్ని వసతులను ఏర్పాటు చేయాలని చెప్పి మేము జిల్లా కలెక్టర్ గారిని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. జిల్లా కలెక్టర్ గారు కూడా ఒక మాట చెప్పారు. ఈ ఏదైతే ఈ కల్చరల్ ప్రోగ్రామ్ ఉందో ఆ కల్చరల్ ప్రోగ్రాంకి అధికారులతో పాటు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న డిప్యూటీ సీఎం గారిని, వెంకయ్యనాయుడు గారిని, అలాగే దేవాదాయ శాఖ మంత్రి గారిని, స్థానిక ఎమ్మెల్యేలను కూడా ఆహ్వానిస్తామని చెప్పారు. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులను, ఉపాధ్యాయులను, విద్యార్థులను కూడా ఎక్కువ మందిని గ్యాదర్ చేయాలని చెప్పారు. ఆ ఎన్ని విషయాలతో పాటు ఈ కలమల్ల గ్రామానికి అభివృద్ధి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని కలమల్ల గ్రామాన్ని అన్ని విధాలుగా ఆదుకొని అభివృద్ధి చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా మరొకసారి ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.